Welcome to Bharat Vanitha TV. పల్నాడు జిల్లాలో బుధవారం జిల్లా స్థాయి సూక్ష్మ నీటి సాగు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారి ఓఎస్డి రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో బిందు సేద్యం అమలు చేస్తున్న పద్ధతులు రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయన్నారు. అన్ని విధాలుగా జిల్లా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందన్నారు. అందుకు కృషి చేసిన జిల్లా స్థాయి మరియు మండల స్థాయి అధికారులకు అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా పల్నాడు జిల్లా సూక్ష్మ నీటి సాగు అధికారి సిహెచ్ ఆంజనేయులు మాట్లాడుతూ ఈ సంవత్సరం 2023-24లో జిల్లా లక్ష్యం 2005 హెక్టార్లు కాగా ఇప్పటికే 2009 హెక్టార్లు పూర్తి చేయడం జరిగిందన్నారు. బిందు సేద్యం అమలు చేస్తున్న రైతులు ఎకరా మిరప పంటకి 5 క్వింటాలు అదనంగా సాగు పొందడం జరుగుతుందన్నారు. ప్రస్తుతం కూరగాయలు, పండ్ల తోటలు, పూల తోటలు పండిస్తున్నారు రైతులు. బిందు సేద్యం పరికరము, తుంపర సేద్యం పరికరములు ఉపయోగపడుతున్నాయి అన్నారు. డీసీఓలు, ఎంఐఏఓలు, ఇంజనీర్ భద్రునాయక్, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లాకు సంబంధించి మైక్రో ఇరిగేషన్ అంటే సూక్ష్మ నీటిపారుదల పథకం సంబంధించినటువంటి సమీక్షా సమావేశం ఇక్కడ నరసరావుపేట ఏపీఎంఐపి ఆఫీస్లో ఈరోజు జరుపుకున్నాము. సో కంపెనీ ప్రతినిధులు, అలాగే మైక్రో ఇరిగేషన్ ఆఫీస్ స్టాఫ్, అలాగే పీడీ గారు, మైక్రో ఇరిగేషన్ ఇంజనీర్, వీళ్ళందరూ, ఎంఐఓస్ వీళ్ళందరి సమక్షంలో మనం ఈ పథకం ప్రోగ్రెస్ గురించి రివ్యూ చేయడం జరిగింది. సుమారు జిల్లాలో ఒక 3000 హెక్టార్లు మనం టార్గెట్ అనుకుంటే ఇప్పటికే 2900 హెక్టార్లకి మనం శాంక్షన్ ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు చేత. సో ఆ 2900 హెక్టార్లకు గాను 2600 హెక్టార్లు కంపెనీ వాళ్ళు డ్రిప్ మెటీరియల్, డ్రిప్ కానీ స్ప్రింక్లర్స్ కానీ రైతులకి ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి సంబంధించిన ఇన్స్పెక్షన్స్ కూడా సుమారు 2500 హెక్టార్ల వరకు కూడా కంప్లీట్ చేసి హెడ్ ఆఫీస్కి పంపించడం జరిగింది. సో రైతులకి ఈ కంపెనీ వారు అలాగే మా మైక్రో ఇరిగేషన్ సిబ్బంది కూడా వారి యొక్క పూర్తి సహకారం, అంటే డ్రిప్ are sprinkler systems ఏర్పాటు చేసి అది మెయింటెనెన్స్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఏ విధంగా ఏ క్రాప్కు సంబంధించిన ఎంత నీరు ఇవ్వాల్సి ఉంటుంది, అలాగే సిస్టమ్ రెగ్యులర్గా బాగా ఫంక్షన్ చేసుకోవడానికి ఎలాంటి మెలకువలు, అంటే ఆఫ్టర్ సేల్స్ మెయింటెనెన్స్ కూడా రెగ్యులర్గా రైతులకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఉద్యాన శాఖ హార్టికల్చర్ ఆఫీసర్స్ కూడా రైతులకు ఎప్పటికప్పుడు ఆ సంబంధిత పంటలు, సపోజ్ జామ తోటలు కావచ్చు, లేదా కరివేపాకు, ఈ జిల్లాలో ఎక్కువగా వేస్తున్నారు. అలాగే మామిడి, బత్తాయి, నిమ్మ ఈ తోటకు సంబంధించినటువంటి సాంకేతిక పరిజ్ఞానం కూడా రైతులకి, అంటే ఎరువులు ఎలా వేసుకోవాలి, డ్రిప్ ద్వారా సిస్టమ్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మెలకువలు రైతులకు తెలియజేస్తూ వారికి అధిక దిగుబడులు, అంటే వీలైనంత వరకు ఖర్చు తగ్గించుకొని అధిక దిగుబడులు వచ్చి మంచి ఆదాయం రైతులు పొందే విధంగా ఈ ఉద్యాన శాఖ మరియు ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ పథకం రెండు ఒకటే డిపార్ట్మెంట్ కాబట్టి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కాబట్టి ఇద్దరు కూడా అనుసంధానంతో అల్టిమేట్గా ఏంటంటే రైతులకి మంచి ఆదాయం వచ్చేటట్టు చేయడం కోసం కృషి చేస్తున్నాము. సో ప్రోగ్రాం కూడా ఈ జిల్లాలో బాగా జరుగుతుంది, విజయవంతంగా జరుగుతుంది. ఎలాంటి ఒడిదుడుకులు ఏం లేవు, స్మూత్గానే నడుస్తుంది ప్రోగ్రాం.
మన జిల్లాలో ఇప్పటివరకు రైతులకి 3700 మంది రైతులకి 90% రాయితీ మీద సూక్ష్మ సేద్య పరికరాలు, బిందు సేద్య పరికరాలు అయితేమి, తుంపర సేద్య పరికరాలు అయితేమి రైతులకు ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుత నేపథ్యంలో పల్నాడు జిల్లా వర్షాలు లేక ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఇలాంటి కష్టకాలం పరిస్థితుల్లో కూడా రైతాంగానికి ప్రాజెక్ట్ ఆఫీసర్ అయినటువంటి శ్రీ డాక్టర్ హరినాథ్ రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి డాక్టర్ రమేష్ గారు, ఓఎస్డి గారు, వీళ్ళిద్దరూ సహాయంతో ఈ జిల్లాలో రైతులకి అననుకూల పరిస్థితుల్లో కూడా ఎకరానికి ఎట్టి పరిస్థితుల్లో 25 క్వింటాలు తగ్గకుండా ఎవరైతే బిందు సేద్యాన్ని అమలుపరుచుకుంటారో పొలాల్లో, క్షేత్రాల్లో 25 క్వింటాలకు తగ్గకుండా ప్రతి రైతు కూడా ఉపయోగించుకుని ఉన్నాడు. మనం ఇప్పుడు దగ్గర దగ్గరగా 2900 హెక్టేర్లకు ఇచ్చుంటే 2900 హెక్టేర్లలో 800 హెక్టేర్లో పూర్తిగా బిందు సేద్య పరికరాలే ఉన్నాయి. 800 హెక్టేర్లు అంటే దాని అర్థము 2500 ఎకరాలని అర్థము. ఎకరానికి వచ్చి 5 క్వింటాల చొప్పున పెంచుకున్న 2500 హెక్టేర్ల మీద దగ్గర దగ్గరగా 12,000 క్వింటాలు వచ్చినాయి. ఒక కింటా వచ్చి 19,500 కాడికి అమ్ముకుంటే 12,000 క్వింటాలు ఇంటూ 19,000 వేసుకుంటే దగ్గర దగ్గరగా 9 కోట్ల పైచిలుకు 9 కోట్ల రూపాయల పైనగా మనం ఆదాయం పొందటం జరిగింది రైతులకి. అంటే బిందు సేద్యం ఎవరైతే పెట్టుకున్నారో రైతులు వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. పెట్టుకోనటువంటి రైతులకు కూడా ట్రైనింగ్లు ఇచ్చి, శిక్షణలు ఇచ్చి గ్రామాల్లో ఇస్తూ ఉన్నాం. నెక్స్ట్ టైం కూడా పెట్టుకున్నటువంటి రైతులకి బిందు సేద్య పరికరాలు, తుంపర సేద్య పరికరాలు ఇస్తాము. అయితే ఈ ఈ ఈ ఇవ్వడము అనేటటువంటిది దానివల్ల కుటుంబాల యొక్క సోషల్ ఎకనామిక్ స్టేటస్ బాగా పెరుగుతుంది, పెరిగింది కూడా. ఎవరైతే 2 ఎకరాలు అర ఎకరము దొండ తోటలు వేసుకొని పందిళ్ళు వేసుకొని డ్రిప్ పెట్టుకున్నారో అలాంటి రైతులు వాళ్ళ యొక్క బిడ్డల్ని సాఫ్ట్వేర్లుగా బెంగళూరు, కలకత్తా, మెడ్రాస్, హైదరాబాద్కి పంపించి ఉన్నారు. ఎందుకంటే సోషల్ అంటే ఆర్థిక వ్యవస్థ మీద కూడా డ్రిప్ యొక్క ఆ ప్రభావం ఉంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రొంపిచెర్ల దగ్గర అన్నవరం అనేటువంటి గ్రామంలో తను 2 ఎకరాలు దొండపందిరి వేసుకొని, అదేవిధంగా రొంపిచెర్ల దగ్గర సింగారావు అని ఒక రైతు ఉన్నారు, ఆ వారు కూడా 4 ఎకరాలు దొండపందిరి వేసుకొని పంటలు పండిస్తే వాళ్ళ పిల్లలు ఈ రోజున మెడ్రాస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఒక్కొక్కళ్ళు వచ్చే ప్యాకేజీ ఇయర్లీ 12 లక్షల రూపాయల లెక్కలు తీసుకుంటూ ఉన్నారు. అంటే మేము ఇండైరెక్ట్గా చెప్పడం ఏంటంటే ఈ టెక్నాలజీ, నూతన టెక్నాలజీ ప్రభుత్వం ఇవ్వడం వలన కుటుంబాలు ఆర్థికంగా కూడా డెవలప్ అయినటువంటి సన్నివేశాలు మనకి రైతాంగంలో కనిపిస్తూ ఉంది. ఇదే కార్యక్రమాన్ని వచ్చినటువంటి పెద్ద అధికారుల కృషితో, ఉన్నటువంటి డీసీఓలతో, అదేవిధంగా ఎంఐఓలతో, ప్రోగ్రెసివ్ ఫార్మర్సు, యూనివర్సిటీ శాస్త్రవేత్తల సహకారంతో రాబోయే కాలంలో ఈ జిల్లాని, పల్నాడు జిల్లాని నిజంగా పసిడిగా మార్చాలని చెప్పి మేము కూడా కంకణం కట్టుకొని ఉన్నాము. ఇది మాటల రూపంలోనే కాదు, ఖచ్చితంగా కూడా ఇది కార్యనిర్వాహక రూపంలో కూడా తీసుకుపోతామని చెప్పి ఆ ఆశతో మేమందరం ఉన్నామని చెప్పి చెప్తూ ఉన్నాం.
BHARATHA VANITHA TV, వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA TV.